వరల్డ్ హ్యూమనిస్ట్ జూన్ ఇరవై ఒకటి డే డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. World humanist June twenty first day. ఇక వినండి. మానవ జాతి వినాశనం తప్పదా? అన్ని రకాలుగా నాశనమవుతూ ఉన్న మనిషిని బతికించుకోవాల్సిన అవసరం వచ్చింది. తన అలసత్వం, అజ్ఞానం, మూర్ఖత్వం వల్ల మనిషి తన ఉనికికే ప్రమాదకారి అవుతున్నాడు. అందుకే ఈ ఇరవై ఒకటి జూన్ని మనం హ్యూమనిస్ట్ డేగా జరుపుకుంటున్నాం. మనిషి సజీవంగా ఉంటేనే ఏ ప్రభుత్వాలైనా కొనసాగుతాయి, ఏ విపక్షాలైనా ఉద్యమాలు చేస్తాయి, ఏ హక్కుల పోరాటానికైనా అర్థం ఉంటుంది. మనిషి ఉనికే ప్రమాదంలో పడ్డప్పుడు అంతా శూన్యమే. మతస్థులైనా, మతరహితులైనా, ధనికులైనా, పేదలైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ జాతి వారైనా బతికి ఉంటేనే దీన్ని జీవప్రపంచం అని అంటాం. ఇది మా మాది పై చేయి అంటే మాది పై చేయి అని ఘర్షణలకు దిగాల్సిన సమయం కాదు. ఈ భూమి మీదే మనిషి నశించిపోయే ప్రమాద స్థితిలో ఉన్నాడు కాబట్టి ఎవరిది పై చేయి అనేది అర్థం లేని మాట. ముందు మనిషిని బతికించుకుందాం. అందుకు తగిన అవగాహన పెంచుకోవడానికే ఈ హ్యూమనిస్ట్ డే. పెరిగిపోతున్న కాలుష్యాల మీద, గ్లోబల్ వార్మింగ్ మీద అంతర్జాతీయ సదస్సులు జరిపి ఈ దరిద్రిని కాపాడుకోలేం. కార్యాచరణ కావాలి. తెలివి తక్కువ పాలకుల ఆర్థిక విధానాల వల్ల చితికిపోతున్నా పట్టించుకోకపోతే తప్పదు జాతి దేశ వినాశనం. తిండి పెట్టే రైతుకే తిండి లేకుండా చేసే ప్రభుత్వాలు అవి ఉన్నంతకాలం మనిషికి మంచి రోజులు రావు. పచ్చదనాన్ని, నీటి వనరుల్ని, ఖనిజాల్ని భద్రపరుచుకునే ముందు చూపు లేకపోతే మనిషి ఎలా మనుగడ సాగిస్తాడు? అందుకే మనిషిని బతికించుకోవాల్సి ఉంది. ఆ ఆలోచన సారాంశాన్ని సామాన్య జనానికి అర్థం చేయించడానికైనా మానవత్వం గురించి, మానవవాదం గురించి నిర్భయంగా మాట్లాడాలి. నిరంతరం మాట్లాడుతూనే ఉండాలి. అందుకే హ్యూమనిస్ట్ డే జరుపుకోవాలి. ఎల్లవేళలా మనుషులంతా మానవత్వంతో మసులుకోవడం నేర్చుకోవాలి. విభజింపబడి ఉన్న మెదడు భాగాల్ని కలుపుకోవాలి.
ముఖ్యులైన మనసుల్ని ఒక్కటిగా చేసుకోవాలి. ముక్కలైన మనసుల్ని ముఖ్యంగా. మనుషుల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి, కానీ మనిషిని కాపాడుకునే విషయంలో అభిప్రాయ భేదాల్ని పక్కకు నెట్టాలి. తాము బతుకుతూ ఎదుటి వారిని బ్రతకనివ్వాలి. ఆకలితో అలమటిస్తున్న వాడి ఆకలి తీర్చడం మానవత్వమే. ఆర్థికంగా కుప్పకూలిన వారికి చేయూతనివ్వడం మానవత్వమే. ఇవి మానవత్వానికి మనకు కనిపించే చిన్నపాటి ఉదాహరణలు మాత్రమే. కానీ సర్వమానవాళికి పనికొచ్చే వైజ్ఞానికల పరిశోధనలు మనకు కనపడవు. శతాబ్దాలుగా వారు కనిపెట్టిన వస్తువుల వల్ల, పరికరాల వల్ల, మందుల వల్ల జనజీవితం సుఖమయం అవుతూ వచ్చింది. బాధను తగ్గిస్తూ జీవితాన్ని పొడిగిస్తూ వారు అందించిన ఆవిష్కరణలు సమాజ గతిని మార్చివేశాయి. ఇక అత్యాధునిక వైజ్ఞానిక వసతుల్ని పూర్తిగా అనుభవిస్తూ జనాన్ని మోసపూరితంగా వెనక్కి నడిపిస్తున్న రాజకీయ నాయకులు, మత పెద్దలు, పూజారులు, ప్రవచనకారులు, ముల్లాలు, ప్రీస్టులు, వక్తలు, ప్రవక్తలు కొంతమంది ఉన్నారు. వారి బారి నుండి మన జనాన్ని మనం రక్షించుకోవాలి. జనంలోని వివేకాన్ని జాగృతం చేయాలి. ఏమైనా మనిషిని కాపాడుకోవటం మన ధ్యేయం కావాలి. కొందరు పెద్దలు మానవత్వం, మానవతావాదం గురించి విరివిగా మాట్లాడుతుంటారు, కానీ దానికి విరుద్ధమైన పనులు చేస్తుంటారు. దీనివల్ల అమాయకులైన సామాన్యులు అయోమయంలో పడుతుంటారు. అందుకే మానవత్వం అంటే ఏమిటో, అది ఎలా వాడుకలోకి వచ్చిందో టూకీగా తెలుసుకుందాం. దీన్నే ఇంగ్లీష్లో హ్యూమనిజం అంటున్నాం. ఆ హ్యూమనిజం ఇంగిత జ్ఞానంతో మొదలై నైతిక విలువలతో కూడిన ఒక తాత్విక చింతన మానవత్వం. దానికి కొంత విచక్షణ, విశ్లేషణ జ్ఞానం తోడైతే అదే హేతువాదమవుతుంది. అది పూర్తిగా ప్రజాస్వామ్యపు పునాదుల మీద నిలబడి మానవ జాతిలో సమానత్వం కోసం సంఘర్షిస్తుంది. అన్ని వేళలా అన్ని దశల్లో మానవాభ్యుదయాన్ని కాంక్షించేదే మానవవాదం. ఫ్రెడ్రిచ్ ఎమ్మాన్యుయల్ నైదమ్మర్ తొలిసారి పద్దెనిమిది వందల ఎనిమిదిలో హ్యూమనిజం అనే పదాన్ని రూపొందించాడు. నిజానికి ఇది లాటిన్ భాషలోని హ్యూమనిటస్ అనే పదంలోంచి తీసుకున్నది. ఇలాంటి పదాలు ఇంగ్లీష్లో ఇజంతో ముగుస్తాయి కనుక దీనికి ఇజం కలిపి హ్యూమనిజం అయింది. దీనిలోంచే హ్యుమానిటీ అనే పదం వచ్చింది.
ఐవేరియన్ ఎడ్యుకేషనల్ కమిషనర్ అయిన ఫ్రెడ్రిచ్ నైథమ్మర్ తన అధికారాన్ని ఉపయోగించి జర్మన్ సెకండరీ స్కూళ్లలో హ్యూమనిటస్ అనే దాన్ని ఒక పాఠ్యాంశంగా చేర్చి బోధించే ఏర్పాటు చేశారు. ఆ విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హ్యూమనిజం అనే పదం ఇంగ్లీష్లో చేరింది. పదిహేడు వందల అరవై ఐదులోనే ఒక పేరు తెలియని రచయిత మానవాళిని ప్రేమిద్దాం అని రాశాడని ఆ తరువాత పరిశోధనలో బయటపడింది. ఏది ఏమైనా ఫ్రెంచి విప్లవానికి ముందు వెనుకలుగా వెలువడ్డ చరిత్ర, తాత్విక చింతన, సామాజిక, రాజకీయ, సాహిత్య గ్రంథాలు మానవాళిని కేంద్రకంగా చేసుకుని వెలువడ్డాయి. దయాగుణం, సేవాభావమే కాదు, తగిన విద్వత్తు కూడా ఉంటేనే అతన్ని హ్యూమనిటస్గా గుర్తించాలన్నారు సిసిరో. ఆ విధంగా చాలా శతాబ్దాలు మత విశ్వాసాలతో పాటు మానవత్వం చలామణి అయ్యింది. క్రమక్రమంగా పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల కాలంలో మానవ అవసరాల మీద శ్రద్ధ పెట్టడం, పనికిరాని విశ్వాసాల్ని పక్కకు నెట్టడం, ప్రతిదానికి కారణాన్ని అన్వేషించడంతో ప్రారంభమై మానవతావాదం ఒక ఆలోచనా ధోరణిగా రూపుదిద్దుకోవటం మొదలైంది. ఆ ఆలోచనా ధోరణి అన్ని కళల్లోకి వ్యాపించింది. మానవవాద దృక్పథంలోంచి లలిత కళలు, కవిత్వం, విద్య, వైద్యం వంటి రంగాలన్నీ బలపడుతూ వచ్చాయి. ప్రతి చోట ప్రతి రంగంలో ప్రశ్నకు విలువ పెరుగుతూ వచ్చింది. ఆ ప్రశ్నలకు సమాధానాలు అన్వేషించుకునే క్రమంలో హేతువాదంతో కూడిన మానవవాదం, శాస్త్రీయ అవగాహన వ్యాప్తి చెందాయి. తొలిసారిగా పంతొమ్మిది వందల ముప్పై మూడులో హ్యూమనిస్ట్ మేనిఫెస్టో చికాగో విశ్వవిద్యాలయంలో జరిగిన సదస్సులో విడుదలయ్యింది. ఆ మేనిఫెస్టో ప్రధానంగా కారణం, నైతికత, సామాజిక ఆర్థిక న్యాయం, సమన్యాయం, సమన్వయం అనే సూత్రాల మీద ఆధారపడింది. వీటన్నిటితో పాటు మరొక విషయం ప్రత్యేకంగా చర్చించబడింది. అదేమిటంటే ఆధారం లేని విశ్వాసాలు, మూఢనమ్మకాలు పక్కకు పెట్టి వైజ్ఞానిక అవగాహనను పెంపొందించాలని, దానిపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉందని కూడా మేనిఫెస్టోలో రాశారు. మానవవాదం గురించి అవగాహన పెరుగుతున్న దశలో ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ నిఘంటువు ఒక వ్యతిరేకమైన అర్థాన్ని ప్రచురించింది. దాన్ని రూపొందించిన బృందంలో ఒక ఇంగ్లీషు వాడు హ్యూమనిస్టులంటే చులకన భావం గలవాడు ఆ అనే అర్థాలు రాశాడు. దైవభావాన్ని ధిక్కరించేవాడు ఉట్టి మానవతావాదులు, అరాచకవాదులు, ఆస్తులను దోపిడీ చేయువారు అని రాశాడు. బహుశా అతను విశాలమైన భావజాలంతో, ప్రగతిశీల ధోరణితో ఆలోచించలేని వాడై ఉంటాడు. అందువల్ల అతను తన అక్కసను అలా వెళ్ళగక్కున్నాడు. ఇది మాత్రమే కాదు, అలాంటి మరికొన్ని సంఘటనలు జరుగుతూ రావడం, దానివల్ల సహజంగా మతతత్వవాదులకు వెయ్యి ఏనుగుల బలం చేకూరింది. అదే సమాజంలో వేళ్ళూనుకొని పోయింది. తరతరాలుగా ప్రపంచవ్యాప్తంగా దైవభావన బలం పుంజుకుంది. దాని పర్యవసానంగానే మతాన్ని, దైవాన్ని ప్రశ్నించిన వారు దుర్మార్గులు, పాపాత్ములు, చెడ్డవారు అనే ముద్ర వేయబడుతూ వచ్చారు. అందుకే చూడండి, పరిస్థితి ఈనాటికి పూర్తిగా మారలేదు. మత విశ్వాసాలలో పడి కొట్టుకుపోయే వారిని మామూలు మనుషులుగా పరిగణిస్తున్నారు. స్వేచ్ఛాలోచనతో హేతుబద్ధంగా మాట్లాడే వాళ్లను పిచ్చివాళ్ల కింద జమకడుతున్నారు. అయితే అడ్డుకునేవారు, విషయం వివరించేవారు ప్రతి తరంలో ఎవరూ ఉండటం లేదని కాదు, ఉంటున్నారు. కానీ కొద్దిమందే ఉంటున్నారు. జ్ఞానం యొక్క భవిత పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నాటి ఆలోచనలు అనే గ్రంథంలో ఎర్నెస్ట్ రెనన్ ఇలా రాశాడు: భవిష్యత్తులో మతమేదైనా ఉంటే అది ఆ మానవవాదం అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. శాఖోపశాఖలుగా ఉన్న ఈ విశ్వాసాలన్నీ ఒక్క తాటిపైకొచ్చి నైతిక విలువలతో కూడిన మా నవవాదంగా రూపుదిద్దుకుంటుంది, తప్పదు. సంప్రదాయం పేరుతో ఛాదస్థాలు వ్యాప్తి చేస్తున్న అబద్ధపు పండగల్ని, అసంబద్ధపు ఉత్సవాల్ని నిరసిద్దాం. మనిషి గౌరవాన్ని, ఔన్నత్యాన్ని నిలిపే ప్రత్యామ్నాయం కొరకు సిద్ధపడదాం. ప్రత్యామ్నాయ కార్యక్రమాలకు రూపకల్పన చేద్దాం. మనుషులం గనక మనిషిని గుర్తిద్దాం, మనిషిని గౌరవిద్దాం, మనిషిలోని మానవత్వాన్ని, మనిషితనాన్ని నిలుపుకుందాం. మనిషిలా బతుకుతూ మనిషిని బతికించుకుందాం. దుర్మార్గాల్ని ఆపే శక్తి సంప్రదాయాలకు లేదు. వైజ్ఞానిక అవగాహన పెరిగితేనే మానవత్వం వికసిస్తుంది అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు, వీరు రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విజేత, మానవవాది, వీరు రాసినటువంటి వరల్డ్ హ్యూమనిస్ట్ June twenty first day అంటూ విరచించిన అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.